ఆర్య వైశ్యులు ఎంత గొప్పవారో తెలుసా? వైశ్యులు అనగా వ్యాపారస్తులు. ధనం ఎలా సంపాదించాలి, ధనాన్ని ఎలా జాగ్రత్త పరచాలి, వ్యాపారాన్ని ఎలా డెవలప్ చేయాలి అనే అంశాలు ఎవరైనా సరే వైశ్యుల వద్ద నేర్చుకోవాల్సిందే. అంతటి గొప్పవారు, తెలివైన వారు. వైశ్యులకు మరొక పేరుంది, వారే కోమటి వారు. కోమతి కులం యాక్చువల్ అది కోమటిగా మారింది, అది కోమటి వారు. కోమటి అంటే ఏంటంటే, కో అంటే కోటి, మా అంటే మందిలో, తి అంటే తిరిగి వ్యాపారం చేయగలగా సామర్థ్యం ఉన్నవారు ఒక్కరే కోమటి, కోమటి కులస్తులు. అంటే ఇంకో పేరు కూడా ఉంది వీళ్ళకి, కోమటి అంటే కోటి మందికి తిండి సదుపాయాలు కల్పించగల నేర్పరులు, సమర్థులు, గొప్పవారు అనేది కూడా ఉంది కోమటి కులానికి. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే కోమటి కులంతో స్నేహం చేస్తే వారు కోటీశ్వరులు అవుతారని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఇది వాస్తవం. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో దేవాలయాలు నిర్మించాలన్నా, ఆ దేవాలయాలను డెవలప్ చేయాలన్నా ముఖ్యంగా కోమటి కులస్తులే కీలక పాత్రధారులుగా ఉంటారు. వాళ్ళ యొక్క దాన ధర్మాలు, దాతృత్వమే దేవాలయాలు బాగా డెవలప్ చేయడంలో కీలక పాత్రధార ఉంది. అదేవిధంగా ఒక ప్రాంతంలో గుడి కట్టాలన్నా, ఒక ప్రాంతంలో అన్నదానం చేయాలన్నా, ఆ గుడిని డెవలప్ చేయాలన్నా ఈ కోమటి కులస్తుల సహాయం లేకుండా ముందుకు జరగదు. అంటే అతిశయోక్తి కాదు. అంటే ఇది ఎంత గొప్ప వాళ్ళు అర్థం చేసుకోండి. అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర సమరయోధంలో ఆ దేశం యొక్క స్వతంత్ర సమరాన్ని ముందు నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు కూడా కోమటి కులస్తులే. అదేవిధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటులో ప్రాణత్యాగం చేసి భారతదేశంలోనే ఏ భాషకు ఆ రాష్ట్రం ఉండాలని ఉండాలి అన్న సంకల్పంతో ఏర్ ఆయన ప్రాణత్యాగం చేయటం వల్లనే వచ్చినటువంటి రాష్ట్రాలు, మీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం. ఆయన కూడా కోమటి కులస్తులే, నెల్లూరు జిల్లా వాసి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా కాశ్మీర్లో ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు. రద్దు చేసి భారతదేశం యొక్క, భారతమాత యొక్క ప్రతిష్టను పెంచారు. ఆ ప్రతిష్టను పెంచడంలో కీలక పాత్ర అమిత్ షా అమిత్ షా గారు, వారు కూడా కోమటి కులస్తులే. అదేవిధంగా ప్రపంచంలో వ్యాపారం ఎలా చేయాలి అని ప్రపంచానికే మార్గదర్శనం ఇచ్చినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు, అంటే వ్యాపారస్తులు ఏ విధంగా నడవాలి, నడుచుకోవాలి, ఏ తప్పులు చేయకూడదు అనే అమ్మ అనే సూక్తి వాసవి కన్యకా పరమేశ్వరి పెనుగొండ దివ్యక్షేత్రంలో ఆమె వెలసి వ్యాపారం చేసే ఎవరికైనా సరే, ఏ కులస్తులైనా సరే, ఏ మతస్థులైనా సరే ఈ నిబంధన పాటించాలని చెప్పేసి ఆమె ప్రాణత్యాగం చేస్తుంది పెనుగొండలో. ఆమె ప్రాణత్యాగం చేసిన తర్వాతనే ప్రపంచంలో వ్యాపార సరళి ఎలా ఉండాలో తెలియజేసి చనిపోయింది ఆవిడ. చనిపోయిన తర్వాత ఆ పెనుగొండలోనే అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరుడిగా, మహాశివుడు నగరేశ్వరుడిగా అక్కడ వెలుస్తారు. అందుకే నగరాల నడిబొడ్డున మహాశివుని అనుగ్రహంతో ఎక్కువ ఆర్యవైశ్యులు వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుంటారు. దానికి కారణం కేవలం నగరేశ్వర స్వామి మహాశివుడు. అదేవిధంగా వీరు ప్రతి రంగంలో కూడా రాణిస్తూ ఉంటారు. అదేవిధంగా అయోధ్య రామ మందిరం ఉంది. అయోధ్య రామ మందిరం నిర్మాణంలో కీలక పాత్రధారి వాళ్ళుగా వ్యవహరించినటువంటి వారు కూడా, కీలక పాత్రధారులుగా ఉన్నటువంటి వారు కూడా కోమటి కులస్తులే. ఈ కోమటి కులస్తులు అంటే అమిత్ షా కానీ, వైశ్య సంఘాలు కానీ, అదేవిధంగా వీరికి సహాయం, వీరికి సపోర్ట్ నిలబడి ముందు నడిపించినటువంటి మోడీ కానీ, యోగి కానీ, వీళ్ళందరూ కూడా వారి సహాయంతోనే ఆలయ నిర్మాణాన్ని బాగా డెవలప్ చేశారు, ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు, ఆలయ నిర్మాణం చేశారు. అందుకే కోమటి వారితో స్నేహం చేయండి, కోటీశ్వరులు అవ్వండి, వారి దగ్గర నుంచి తెలివితేటలు నేర్చుకోండి. ఇది కోమటి వారి యొక్క చరిత్ర. అందువల్ల ఎవరు కూడా వారిని విమర్శించొద్దు, వారితో స్నేహం చేయండి, గొప్పవారు అవుతారు. అందుకే నేనేం చెప్తానంటే జై వాసవి మాత, జై ఆర్యవైశ్య, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై.